BH fast news కి స్వాగతం. ఈ రోజు సదాశివపేటలో ఐదు కోట్ల రూపాయలతో కన్ధకం బైపాస్ పనులను పునర్ ప్రారంభించిన TGIIC ఛైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. కన్ధకం బైపాస్ పనులు పన్నెండు ఏండ్ల నుంచి జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పనులు జరుగుతున్నాయని నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ అన్నారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడీల రాంరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ, డైరెక్టర్ సయ్యద్ సాబెర్, చిరు, షిజ్జు భాయ్, పట్నం శుభాష్, వాజీద్, అధిక సంఖ్యలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు.
సదాశివపేట్ పట్టణ్ కన్ధకం బైపాస్ రోడ్లో మిగిలిపోయిన పనుల కోసం ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, టౌన్ ప్రెసిడెంట్ సత్యన్న గారు, చిరు గారు, మరి ఎక్స్ కౌన్సిలర్స్, ఎక్స్ మున్సిపల్ చైర్మన్లకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ వర్క్ శాంక్షన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మరి శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు సంగారెడ్డి శాసనసభ్యులైన జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. మళ్ళీ ఉన్న ఈ పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఏదైతే ఉందో, మరి గత ప్రభుత్వం ఈ చిన్న పని కూడా చేయలేకపోయిందని ప్రజలకు నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఇరవై ఇరవై లక్షల
ఇరవై కోట్లు,
ఇరవై కోట్ల ఐదు లక్షల వరకు తీసుకురావడం జరిగింది. మరి ఇరవై కోట్ల వరకు అప్పుడే చేసేయడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ వరకు అయితే ఏదైతే ఐదు లక్షలు ఉందో, ఐదు కోట్లు ఉందో, ఐదు కోట్ల వరకు మరి ఈరోజు పునః ప్రారంభించుకోవడం జరిగింది.
ఐదు కోట్లు,
ఈ వా ఇక్కడ ఉన్న ఎన్ని వార్డులు కవర్ అయితే పది వార్డులకు కూడా ఈ రోడ్డు వల్ల మరి మంచి సౌకర్యం కలుగుతుంది.
ఒక పది వాళ్ళు కవర్ అయ్యి.
మరి మధ్యలో సెంట్రల్ లైటింగ్ కూడా చక్కగా, అంటే ఒక పట్టణం ఏ విధంగా ఉండాలి చూడ్డానికి కూడా మరి ఆన్ మంచి లుక్ రావాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు చేసిన ప్రయత్నమే మరి ఈరోజు మళ్ళీ పునఃప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలందరూ గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైనా చేసింది అనేది ప్రజల్లో రావాలి. అప్పుడు చేసిందే మళ్ళీ ఈ పది ఏళ్ళలో ఉన్న గత ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇప్పుడు మళ్ళీ ఆ ఐదు కోట్ల వరకు కూడా ఇప్పుడు చేసి మరి ప్రజలందరికీ కూడా సౌకర్యం కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని పదే పదే మేము చెప్పక తప్పదు.